ఈరోజు చామదుంపల పులుసు ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూడా. ముందుగా చామదుంపల్ని ఉడికించి చిన్న ముక్కల్లాగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కూరకు సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా పోపులు వేసి వేయించుకోవాలి. పులుసు కాబట్టి ఒక పది వరకు మెంతులు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి. తర్వాత మీరు తిన్న కారం బట్టి పచ్చిమిరపకాయలని కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తరువాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఫ్రై చేసుకోవాలి. మొత్తం కూరకు సరిపడా ఉప్పుని, పసుపుని, కొద్దిగా ధనియా జీలకర్ర పౌడర్ని కూడా వేసి కుక్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చామదుంప ముక్కల్ని వేసి మనం ఒక్క నిమిషం పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం పోయిన తర్వాత మూత తీసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటా పళ్ళ ముక్కల్ని కానీ లేదా ప్యూరీని కానీ వేసి టమాటా మగ్గేంత వరకు కుక్ చేసుకొని మొత్తం కూరకు సరిపడా కారాన్ని వేసి కుక్ చేసుకోవాలి. కారం వేసిన ఒక్క నిమిషానికి మనం పులుపుని యాడ్ చేసుకోవాలి. ముందుగా నానబెట్టిన చింతపండు పులుపుని ఇప్పుడు వేసుకోవాలి. మీరు చేస్తున్న క్వాంటిటీ బట్టి పులుపు అనేది యాడ్ చేసుకోండి. చింతపండు పులుపు పోసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసి ఒక్క రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. తరువాత ఈ పులుసుని ఒక బౌల్లో తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చామదుంపల పులుసు రెడీ. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.